voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండో సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం తులారాశి కింద పరిగణిస్తాం. అయితే ఎవరికైతే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం ఆ వివరాలు తెలియవో వాళ్ళేం చేయాలంటే వాళ్ళ పేరులోని ప్రథమాక్షరం అంటే మొట్టమొదటి అక్షరం కనుక రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే అనేటువంటి అక్షరాలతో మొదలవుతుందో వాళ్ళందరూ కూడా నామనక్షత్ర రీత్యా తులారాశి కింద పరిగణించబడతారు. ఉదాహరణకి రా అంటే రామారావు, అలాగే తా అంటే తారక్, రో రోహిణి, రే రేవతి, రు రూప, ఇలా ఒక ఉదాహరణగా చెప్పడం జరిగింది. ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా తులారాశి వారి కింద పరిగణిస్తారు, పరిగణించబడటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదమూడు వరకు గురుడు కుంభరాశిలో ఉంటున్నాడు. ఆ తర్వాత అంటే ఏప్రిల్ పదమూడవ తేదీ నుండి గురుడు మీనరాశిలో సంచరించి ఈ సంవత్సరాంతం అంటే చిట్ట చివరి దాకా మీనంలోనే ఉంటున్నాడు. అలాగే ఏప్రిల్ పన్నెండవ తారీఖున వరకు కూడా రాహు వృషభంలో, కేతు వృశ్చికంలో ఉంటున్నారు. ఆ తర్వాత అంటే ఏప్రిల్ పన్నెండవ తారీఖు నుంచి రాహు మేషంలో ప్రవేశించి అలాగే కేతువు తులలో వీరి జన్మరాశిలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ తులారాశి ఏదైతే ఉందో ఈ తులారాశి నుంచి నాలుగవ స్థానంలో ఈ సంవత్సరం మొత్తం శని చతుర్థ స్థానంలోనే ఉంటున్నాడు. ఈ గ్రహగతులు అంటే ఈ ప్రధాన గ్రహాల యొక్క గ్రహగతులను బట్టి ఈ సంవత్సర ఫలితాలను అనేటువంటిది దాదాపుగా చెప్పడం జరుగుతుంది. ఈ సంవత్సరం గ్రహణాలు లేవు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం ఎనిమిది ఉంటుంది, వ్యయం ఎనిమిది ఉంటుంది. అంటే ఎంత రాబడి వస్తుందో అంత కూడా ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఖర్చు రెండు సమానంగా ఉంటాయి, మిగులు కష్టం. కనుక దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోమని ఆదాయం రాగానే కొంత సేవింగ్స్ రూపంలోనూ అలాగే కొంత గోల్డ్ రూపంలో గనక దాచుకోగలిగితే ఈ ఖర్చుని తగ్గించుకోగలిగినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి తులారాశి వాళ్ళు ఈ సంవత్సరం వచ్చింది వచ్చినట్టుగా లగ్జరీస్కి ఖర్చు పెట్టకుండా కొంత ఈ రకంగా అంటే సేవింగ్స్ రూపంలో కానీ గోల్డ్ రూపంలో కానీ పొదుపు చేసుకునేటట్లయితే వాళ్ళ దగ్గర ఆర్థిక వనరులు మిగిలేటువంటి పరిస్థితి ఉంటుంది. డబ్బు రూపేణా నిలబడటం కష్టం. అలాగే ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి సన్మానం ఏడు, అవమానం ఒకటి. అంటే దీన్ని రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒక ఏడుగురు గనక మనల్ని గౌరవించి గుర్తించి చక్కగా రిసీవ్ చేసుకుంటే ఒకళ్ళు మాత్రం పనిగట్టుకుని అవమానించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ తులారాశి వారికి ఇది బాగానే ఉంది. అంటే సమాజంలో గౌరవానికి అలాగే ఆ మర్యాదలకి ఏమాత్రం లోటుండదు. చక్కగానే వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా గడిచిపోతుంది. ఇకపోతే ఈ గ్రహగతులను బట్టి ఆలోచిస్తే తులారాశి వారికి సంవత్సరం మొత్తం శని చతుర్థంలో ఉన్నాడు. దీన్ని అర్ధాష్టమ శని అని అంటారు. ఈ అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం ఇచ్చే ఫలితం ఏమిటంటే ప్రతి పనిలోనూ ఆటంకాలు కలిగజేస్తుంది. ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేస్తే కానీ సక్సెస్ అయ్యే పరిస్థితి ఉండదు. అంటే ఒక పనిని రెండు సార్లు, అవసరమైతే మూడు సార్లు చేయవలసి వస్తుంది. అంటే ఆ ప్రయత్నం చేయవలసి వస్తుంది. సహజంగానే తులారాశి వారు నిరంతరం పగలు రాత్రి తేడా లేకుండా చాలా కష్టపడి పనిచేయగలుగుతారు. అలాగే ఒక్కొక్కసారి కనుక వీళ్ళు బద్దకించడం మొదలు పెడితే చక్కగా పగలు రాత్రి శుభ్రంగా తిని పడుకునేటువంటి లక్షణం కూడా ఉంటుంది. ఈ రెండు లక్షణాలు తులారాశి వారికి ఉంటాయి. కనుక మీరు ఈ సంవత్సరం మాత్రం అర్ధాష్టమ శని కొంచెం మీకు బలంగా పనిచేస్తుంది కనుక ఎంత కష్టపడ్డా ఫలితం అనేటువంటిది కొంచెం తగ్గుతుంది గనక, అంటే వంద రూపాయల కోసం కష్టపడితే మీకు వచ్చేటువంటిది డెబ్భై రూపాయలే అవుతుంది కనుక మీరు మీలో ఉన్నటువంటి రెండో కోణాన్ని, అంటే ఇరవై నాలుగు గంటల్లో పనిచేస్తే ఇరవై నాలుగు గంటలు పనిచేయటం, లేదంటే ఇరవై నాలుగు గంటలు రెస్ట్ తీసుకోవటం, ఇటువంటి లక్షణాన్ని వదిలించుకొని సిస్టమేటిక్గా అలాగే క్రమశిక్షణతో కనుక పనిచేసేటట్లయితే ప్రతి పనిలోనూ విజయం సాధించగలుగుతారు. ఈ అర్ధాష్టమ శని ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయమంటుంది మిమ్మల్ని. కాబట్టి ఒక పనికి వెళ్ళినప్పుడు పని కాలేదు అనగానే నిరుత్సాహపడకుండా మరల రెండోసారి ప్రయత్నం చేసేటట్లయితే ఈ సంవత్సరం తప్పకుండా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. అలాగే మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే తులారాశి వారికి గురుడు పంచమ స్థానంలోనూ అలాగే షష్ఠ స్థానంలోనూ సంచారం చేస్తున్నాడు. అంటే ఇది ముఖ్యంగా తులారాశి వాళ్ళకి సంతానం మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. సంతానం మంచి స్థితికి వెళతారు, కానీ వాళ్ళని పెట్టేటువంటి చికాకులు మిమ్మల్ని కాస్త మానసికమైనటువంటి ఆందోళనకి గురి చేస్తాయి.
అంటే సంతానం మంచి ర్యాంకులు సాధించవచ్చు చదువుకునే పిల్లలైతే. అలాగే వివాహానికి వచ్చినటువంటి పిల్లలు కనుక మీకు ఉండేటట్లయితే వాళ్ళకి వివాహం చేయగలుగుతారు. అలాగే పిల్లల్ని మంచి స్థితిలో చేయగ ఉంచగలుగుతారు, విదేశాలు పంపగలుగుతారు, మీరు అనుకున్న పనులన్నీ చేయగలుగుతారు. కానీ పిల్లల విషయంలో వాళ్ళు పెట్టేటువంటి మెలికలు, వాళ్ళు పెట్టేటువంటి ఒక రకమైనటువంటి టార్చరు మిమ్మల్ని ఈ సంవత్సరం కాస్త ఇబ్బందికి గురి చేస్తుంది. ఈ విషయంలో మీరు చాలా ఓర్పుగా ఉండవలసిందిగా ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం గ్రహగతులు మీకు తెలియచేస్తున్నాయి. అలాగే మరి ముఖ్యంగా ఈ తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక బెనిఫిట్ పాయింట్ ఏంటంటే, ఈ సంవత్సరంలో ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి కోర్టు వ్యవహారాలు, మధ్యవర్తి పరిష్కారాలు ఈ సంవత్సరం పూర్తవుతాయి. అలాగే శత్రువులు కూడా ఒక దారికి వస్తారు. మీతో శత్రుత్వం అనవసరమని నిర్ణయించుకుంటారు, గెలవలేమని నిర్ధారించుకుంటారు. కనుక వాళ్ళంతటా వాళ్ళుగా రాజీకి రావడం జరుగుతుంది. అప్పుడు మీరు ఎటువంటి భేషజాలకి పోకుండా రాజీ మార్గాన్ని ఎంచుకునేటట్లయితే మంచి ఆదాయం, అలాగే ఖర్చులు తగ్గడం, మంచి రాబడి ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఆర్థిక పరంగా నష్టాలు అనేటువంటి వాటిని నివారించడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ సంవత్సరం ఏప్రిల్ పన్నెండో తేదీ పన్నెండో తారీఖు నుంచి రాహువు వృషభంలో కంటే సప్తమ స్థానంలోకి సంచరిస్తున్నాడు. లగ్నంలో కేతు ఉంటున్నాడు, తులారాశిలో కేతు ఉంటున్నాడు. ఎట్లా చూసినా రాహుకేతువులు ఈ సంవత్సరం కొన్ని ఇబ్బందులు కలిగిస్తాడు. ముఖ్యంగా రాహు మాత్రమే ఈ తులారాశి వాళ్ళకి చెడ్డ ఫలితాలు ఇస్తున్నాడు. కేతువు అత్యంత శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతోంది. ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం మొత్తం కూడా ఈ కేతుగ్రహ ప్రభావం వల్ల అనుకోనటువంటి ఆర్థిక సాయం లభించటం, సోదర వర్గం నుంచి సాయం లభించటం, అలాగే బంధువుల నుంచి, మిత్రుల నుంచి, అలాగే మన పాత స్నేహితుల నుంచి మనకి అనుకోని సహాయం లభించటం, సపోర్ట్ లభించటం వల్ల చక్కగా జీవితంలో ముందంచేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రెండవ స్థానంలో ఉన్ననాళ్ళు కూడా కేతువు ఆర్థికపరమైనటువంటి మంచినే కలుగు చేస్తాడు, అయాచిత ధన ప్రాప్తిని కలుగు చేస్తాడు. అయితే ఇక్కడ రాహు ఇచ్చేటువంటి చెడ్డ ఫలితాలు ఏంటంటే అష్టమ స్థానంలో ఉన్నంత వరకు అంటే ఏప్రిల్ పన్నెండో తారీఖు వరకు వాహన ప్రమాదాలు కానీ, అలాగే ఈ తులారాశి వారికి అనుకోని కష్ట నష్టాలు, అనుకోని సడన్ షాక్స్, సడన్ ఇన్సిడెంట్స్ని చూపిస్తాడు. కాబట్టి ఏప్రిల్ పన్నెండో తేదీ తారీఖు వరకు రాహు విషయంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. రాహుగ్రహ పరిహారాలని పాటించాలి. ఈ వీడియో చివరిలో ఏ గ్రహాలకి ఏ రకమైనటువంటి పరిహారాలు పాటించాలో మీకు నేను స్పష్టంగా తెలియచేస్తాను.
ఆ తర్వాత సప్తమ స్థానంలో రాహువు సంచరిస్తాడు. ఈ సప్తమ స్థానంలోకి రాహువు రాగానే మీకు జీవిత భాగస్వామి రీత్యా కానీ, వ్యాపార భాగస్వాముల రీత్యా కానీ వాళ్ళు తీసుకునేటువంటి పిచ్చి నిర్ణయాల వల్ల, వాళ్ళు తీసుకునేటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల నష్టపోవడం కానీ, అనుకోకుండా ఎక్కడొక్కడ రిస్కులో పట్టడం కానీ జరుగుతుంది. కనుక ఈ రాహుగ్రహ ప్రభావాన్ని నివారించుకోవటానికి ఈ సంవత్సరం రాహుగ్రహ పరిహారాలని తులారాశి వారందరూ కూడా తప్పనిసరిగా పాటించండి. ఇకపోతే ఈ సంవత్సరం చాలాసార్లు కాలసర్ప దోషం వస్తుంది. దాని రీత్యా కూడా మీరు రాహుగ్రహ పరిహారాలని తప్పకుండా పాటించండి. ఇకపోతే ఈ రాహుగ్రహ ప్రభావం గురించి తెలుసుకున్నాం. ఈ తులారాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ గ్రహగతుల్ని బట్టి పరిశీలిస్తే ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి ఇప్పుడు కూలంకషంగా తెలుసుకుందాం. మొట్టమొదటగా విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే ఈ శనిగ్రహ ప్రభావం వల్ల తులారాశికి రాజయోగకారకుడైనటువంటి శని మకరంలో తన స్వక్షేత్రంలో ఉండడం వల్ల ఈ తులారాశి వాళ్ళకి మంచి ఉత్తీర్ణతా శాతం ఉంటుంది. చక్కగా గోల్డ్ మెడల్ సాధించగలిగిన జాతకం కనుక ఉండేటట్లయితే తులారాశి వారు ఈ సంవత్సరం గోల్డ్ మెడల్ సాధిస్తారు. అంటే పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతా శాతాన్ని పొందగలుగుతారు. నిరుద్యోగులకి ఈ సంవత్సరం వద్దన్నా ఉద్యోగం వస్తుంది. ఈ విషయంలో నిరుద్యోగులు చాలా అదృష్టవంతులు. ఈ సంవత్సరం ఉద్యోగ ప్రాప్తి ఖచ్చితంగా ఉన్నది. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకి చాలా బాగుంది. అంటే కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ పనిచేసేటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా చక్కగా వాళ్ళ ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్ లభిస్తాయి. కానీ ట్రాన్స్ఫర్స్ విషయంలో మాత్రం ఎవరికైనా ట్రాన్స్ఫర్ అయింది అంటే వెళ్ళేటువంటి చోటు దూరమైనా అవుతుంది, లేదా ఇష్టం లేని ప్రదేశమైనా అవుతుంది, లేదా కొంత ఇబ్బంది ఉన్న ప్రదేశమైనా అవుతుంది. అటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు రాహుగ్రహ పరిహారాలని ఈ సంవత్సరం తప్పకుండా పాటించండి. ఇకపోతే చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి చాలా బాగుంది. పట్టిందల్లా బంగారం, ముట్టిందల్లా ముత్యం అన్నట్టుగా ఉంది. వీళ్ళు ఏ రకమైన వ్యాపారాలు చేసినా తిరుగులేనటువంటి లాభాలని ఆర్జించుకోగలుగుతారు. కాంట్రాక్టర్సు, ఫైనాన్షియర్సు, బ్రోకర్సు, మీడియేటర్సు వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తి కన్నా రెండవ వృత్తి అంటే ఆల్టర్నేటివ్ బిజినెస్ని ఈ సంవత్సరం స్టార్ట్ చేసి దాంట్లో ఎక్కువగా లాభాలు పొందుతారు. అంటే వాళ్ళ ఉద్యోగ వాళ్ళ చేసేటువంటి వృత్తిలో లాభం బాగానే ఉంటుంది, కానీ అసలు కన్నా వడ్డీ ముద్దు అన్నట్లుగా కొత్తగా వచ్చేటువంటి రెండో ప్రొఫెషన్లో రెండో రకమైన ఆదాయ మార్గాలలో ఎక్కువ ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. ఇకపోతే సినీ టీవీ రంగ ప్రముఖులు అంటే సినీ టీవీ రంగ పరిశ్రమలో ఉండేటువంటి వారు, చిన్న స్థాయి నటులు, కళాకారుల దగ్గర నుంచి, సింగర్స్ దగ్గర నుంచి, ఈ సినిమా రంగంలో టీవీ రంగంలో ఉండేటువంటి ఆర్టిస్టుల దగ్గర నుంచి ఈ సంవత్సరం వీళ్ళకి చెప్పదగిన సూచన ఏమిటంటే శుక్రగ్రహ సంచారం రీత్యా కానీ శనిగ్రహ సంచారం రీత్యా కానీ వీరికి ఈ సంవత్సరం డబ్బు లేదా పేరు ఈ రెండిట్లో ఒకటి మాత్రమే లభిస్తుంది. ఒకటి కోరుకున్నప్పుడు ఒకటి దక్కదు, ఒకటి వచ్చినప్పుడు ఒకటి రాదు. ఇది ముఖ్యంగా వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇక డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ ఈ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, పోలీసు శాఖలో ఉన్నటువంటి వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఎలా ఉందంటే నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఉంది. వీళ్ళ వీళ్ళ స్వతంత్ర వృత్తులు వీళ్ళకి చాలా యోగదాయకంగా ఈ సంవత్సరం అంతా కూడా కొనసాగుతాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం మొత్తం వీళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, రిక్రూట్మెంట్స్ కూడా పెరుగుతాయి. వాళ్ళు చేసేటువంటి పోస్టులో హైక్ కూడా తప్పనిసరిగా వస్తుంది. విదేశాలకు వెళ్ళగలుగుతారు. వీసా, పాస్పోర్ట్ లాంటివి కూడా ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం చాలా లాభసాటిగా ఉంది. నర్సరీ రంగం, అలాగే పూల తోటలు పెంచేటువంటి వాళ్ళు, ఔషధ మొక్కలు పెంచేటువంటి వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మంచి లాభసాటిగా ఉంది. ఈ కేడర్ రైతులకి మాత్రం చాలా లాభసాటిగా ఉంటుంది. రెగ్యులర్ అంటే వరి ఇలాగ వేసేటువంటి వాళ్ళకి, మాగాణి మెట్ట పంటలు వేసేటువంటి వాళ్ళకి మాత్రం కొంత లాటరీలానే ఉంటుంది. అలాగే తేయాకు పంటలు, కాఫీ పంటలు, అలాగే ఔషధ పంటలు, నర్సరీలు, పూల తోటలు, ఇటువంటి వాటన్నిటికీ కూడా అంటే ఇవి చేసేటువంటి రైతులకి చాలా లాభసాటిగా ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే వస్త్ర, ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్ వీళ్ళందరికీ చాలా బాగుంది. ఇకపోతే హోటల్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం గడ్డు కాలం కింద గోచరిస్తోంది. లాభం వచ్చినా కూడా ఖర్చులు విపరీతంగా ఉండేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం స్పష్టంగా కనబడుతున్నాయి. వివాహ యోగ్యత అనేటువంటిది తులారాశి వాళ్ళ విషయంలో పరిశీలించినట్లయితే ఏప్రిల్ పదమూడో తారీఖు లోపలే వివాహ యోగ్యత అనేటువంటిది తేలిపోతుంది. ఈ సంవత్సరం వివాహం అవుతుందా కాదా అనేటువంటి ఒక క్లారిటీ ఈ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ లోపలే తులారాశి వాళ్ళకి డెఫినెట్గా వచ్చేస్తుంది. ఇక సంతానపరమైనటువంటి విషయాల్లో ఎవరైతే సంతానాన్ని కోరుకుంటున్నారో వారికి ఈ సంవత్సరం సంతానం తప్పనిసరిగా కలుగుతుంది. అంటే నిస్సంతులకి సంతానం కలిగేటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. ఇక తులారాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే తులారాశి స్త్రీలు ఈ సంవత్సరం చాలా అదృష్టవంతులు. ఇల్లు దాటి బయటికి వచ్చి మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. వారు హౌస్ వైఫ్స్ అయినా సరే వారు ఎంతో కొంత పేరు ప్రతిష్టల్ని పొందగలిగేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఉద్యోగం చేసేటువంటి స్త్రీల విషయంలో ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ నల్లేరు మీద నడకలాగా ఈజీగా సునాయాసంగా సాగిపోతాయి.
అధికారులు కూడా మీ మాట వింటారు. మీరు చెప్పిందే శాసనంగా ఇంటా బయట నడిచేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ముఖ్యంగా ఈ తులారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల విషయంలో చాలా విషయాలు చెప్పుకోవాల్సి ఉంది. ఈ సంవత్సరం పార్టీలు మారడం చాలా విచిత్రంగా ఉంటుంది. ఈ పార్టీలోంచి ఆ పార్టీలోకి, ఆ పార్టీలోంచి ఈ పార్టీలోకి, అంటే అధికార పార్టీలో ఉన్న వాళ్ళేమో ప్రతిపక్ష పార్టీలోకి వెళ్తారు, ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అధికార పార్టీలోకి వస్తారు. ఇది చాలా విచిత్రంగా జరుగుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయంలో తులారాశిలో ఉన్న రాజకీయ నాయకులందరూ అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతిపక్ష పార్టీలోకి ఎక్కువగా వలసలు వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. అది కూడా ఏప్రిల్ తర్వాత ఈ వలసలు చాలా ఎక్కువగా ఏర్పడతాయి. పది రాళ్ళు వేస్తే ఒక రాయైనా తగులుతుంది అనేటువంటి పాలసీతో వీళ్ళు అధిష్టానాన్ని బెదిరించడం, పార్టీలు మారటం, ఇలా అధికార పక్షంలోనూ ప్రతిపక్షంలోనూ పోటాపోటీగా జరిగేటువంటి సూచనలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ తులారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా వారి వారి సముచిత స్థానాన్ని ఈ సంవత్సరం ఖచ్చితంగా పొందగలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ప్రయాణాల్లో తులారాశి వాళ్ళు ఈ సంవత్సరం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్రయాణంలో అనవసరమైనటువంటి ప్రయాణాలు మానుకోండి. అవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకుండా ఉండటం తులారాశి వారికి ఈ సంవత్సరం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ సంవత్సరం తులారాశి వాళ్ళు ముఖ్యంగా శనికి, గురువుకి, రాహువుకి, కుజుడికి ఈ సంవత్సరం పరిహారాలు పాటించాలి. ముఖ్యంగా కుజగ్రహ పరిహారం కోసం ఏడు మంగళవారాల పాటు ఈ తులారాశి వాళ్ళు ఆంజనేయ స్వామి వారిని ఎర్రటి పుష్పాలతో పూజించి అలాగే సింధూరంతో అర్చించేటట్లయితే కుజగ్రహ శాంతి కలుగుతుంది, ఆర్థికంగా మంచి అభ్యున్నతి కలుగుతుంది, కుటుంబంలో కలహాలు ఆగిపోతాయి, యుద్ధ వాతావరణం తగ్గుతుంది, చక్కగా మంచి కుటుంబంలో మంచి సుఖశాంతులు నెలకొనటం అనేటువంటిది జరుగుతుంది. ఇక శనిగ్రహ పరిహారం ఏమిటంటే మీ దగ్గరలో ఉన్నటువంటి పారేటువంటి నీటిలో, అంటే నది కానీ కాలువ కానీ ఎక్కడైనా సరే మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రవహించేటువంటి నీటిలో బొగ్గులు, నువ్వులు ప్రతి శనివారం వేయండి. ఇలా పంతొమ్మిది శనివారాలు చేసేటట్లయితే శని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది. మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే ఈ రాహు విషయానికి వచ్చేటప్పటికీ ముఖ్యంగా పద్దెనిమిది శనివారాల పాటు మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి క్షేత్రాన్ని దర్శించి అమ్మవారికి నిమ్మకాయ రంగు కుంకుమతో అంటే ప్యూర్ మెరూన్ కలర్ కుంకుమతో అర్చన జరిపించండి. దానివల్ల రాహు యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను పొందుతారు. కుటుంబంలో అశాంతి నశిస్తుంది, ప్రమాదాలు తప్పిపోతాయి, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా పోతాయి. ఇక చిట్ట చివరగా గురుగ్రహ పరిహారం కోసం ముఖ్యంగా మినిమం మూడు గురువారాలు లేదా పదహారు గురువారాల పాటు రావి చెట్టుకు నీరు పోసి పదహారు ప్రదక్షిణాలు చేసేటట్లయితే గురువు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలను పాటించండి. నేను చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ పరిహారాలు పాటించి తులారాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, మంచి మానసిక శాంతితో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.